ఈ బీబీసీ న్యూస్ ఛానల్ ఏదైతే ఉందో దయచేసి దీన్ని అయితే చూడడం మానేయండి. కనీసం ఒక రెండు మూడు వారాలు ఈ యుద్ధం ముగిసే వరకు బీబీసీని చూడకుండా ఉంటే మంచిది. ఎందుకంటే బీబీసీ అనే న్యూస్ ఛానల్ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ భాషలలో ఒకలాగా, హిందీలో ఒకలాగా, అలాగే ఇంగ్లీష్లో ఒకలాగా వార్తలు చెబుతుంది. ముఖ్యంగా పాకిస్తాన్ దగ్గరికి వెళ్ళిపోయినా లేదంటే ఇంగ్లీష్లో రాసినప్పుడు మాత్రం కశ్మీర్ విషయంలో కశ్మీర్ పాకిస్తాన్దే, పాకిస్తాన్లో కలిసిపోవడమే కాశ్మీర్ యొక్క ప్రజలు కూడా కోరుకుంటున్నారంటూ ఇంగ్లీష్లో రాస్తుంది. అలాగే ఇక్కడ తెలుగులో వచ్చేసరికి లేకపోతే తమిళంలో వచ్చేసరికి మిగతా ప్రాంతీయ భాషల్లో హిందీలో మాత్రం ఇలాంటివి దాచిపెడుతుంది. అక్కడ మాత్రం సపరేట్గా రాస్తుంది. ఇక్కడేమొచ్చేసి మనకు అనుకూలంగా రాస్తున్నట్లు నటిస్తుంది. ఇక్కడ రాస్తే రాస్తుంది, లేకపోతే లేదు. అంటే ఇక్కడ పాము చావదు కర్ర విరగదు అన్న విధంగా రాస్తుంది. అక్కడ మాత్రం డైరెక్ట్గా కర్ర విరిపేసి పామును చంపేస్తుంది. అక్కడ భారతదేశాన్ని పూర్తిగా వ్యతిరేకతలో చూపిస్తుంది. కాశ్మీరీ ప్రజలంట పాకిస్తాన్లో కలిసిపోవడానికి ఇష్టపడుతున్నారంట. అలాగే కాశ్మీరీ పండితుల్ని చంపినప్పుడు కూడా అది ఒక విప్లవంగా రాసింది ఈ దిక్కుమాలిన బీబీసీ. కాబట్టి దయచేసి ఈ బీబీసీ ఛానల్ని కొన్ని రోజులైతే నిషేధించండి, వీలైతే పూర్తిగా నిషేధించండి. కనీసం మనలాంటి వాళ్ళమైనా బీబీసీని చూడకుండా ఉంటే చాలా మంచిది. ఇది ఈ దేశానికి చాలా ప్రమాదకరం, చాలా అంటే చాలా ప్రమాదకరం. ఇక ప్రపంచంలో అది ఎక్కడున్నా మనకు సంబంధం లేదు, కానీ ఈ బీబీసీ మాత్రం మన భారతదేశంలో ఉంటే మాత్రం ఇది చాలా అల్లకల్లోలం సృష్టించే ఒక న్యూస్ ఛానల్ అయితే అవుతుంది.